రోహిణి సుగుణమ్మ కూతురు అని గుండె పగిలే నిజాన్ని తెలుసుకున్న ప్రభావతి మనోజ్ చంప పగలగొట్టిన సత్యం రోహిణి కోటీశ్వరరాలు కాదని ప్రభావతికి నిజం తెలిసిపోబోతుంది. అసలు ఇదంతా ఎలా జరిగిందనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. చివరి వరకు స్కిప్ చేయకుండా చూసేయండి. రోహిణి అయితే చింటూతో బాగా చనువుగా ఉంటుంది. చింటూకి తనే దగ్గరుండి అన్ని పనులు కూడా చేస్తూ ఉంటుంది. ఇక ఉదయం అవ్వంగానే మనోజ్ అయితే రోహిణిని అడుగుతూ ఉంటాడు, ఫర్నిచర్ షాప్కి వెళ్దాం, ఈరోజు వేరే కస్టమర్లు కూడా వస్తానని నిన్న కాల్ చేశారు, వాళ్ళతో నువ్వు మాట్లాడడమే బాగుంటుంది, పద వెళ్దాము, తొందరగా రెడీ అవ్వు అని అంటూ ఉంటాడు మనోజ్ అయితే. అప్పుడే ఇక రోహిణి అయితే ఇలా అంటూ ఉంటుంది, నువ్వు వెళ్ళు మనోజ్, నాకు కొంచెం హెడ్డేక్గా ఉంది, నేను రాలేను అని అంటూ రోహిణి అయితే చెప్తుంది. అదేంటి రోహిణి, నువ్వు బాగానే ఉన్నావు కదా, హెడ్డేక్ అంటావేంటి అని అడుగుతూ ఉంటాడు మనోజ్ అయితే. అంటే తలనొప్పి అంటే తలకి గుడ్డ కట్టుకొని అలా మంచం మీద పడుకొని ఉండాలా ఏంటి, తలనొప్పిగా ఉంది రాలేనని చెప్తుంటే నీకు వినిపించదా అని అంటూ ఉంటుంది రోహిణి. అప్పుడే ఇక మీనా అయితే వాళ్ళ మాటలు వింటూ ఉంటుంది. రోహిణి ఎందుకు ఇలాగా అరుస్తుంది మనోజ్ మీద, ఎప్పుడూ కూడా తనని విసుక్కున్నట్టు నాకు కనిపించదే అని అనుకుంటూ ఉంటుంది మీనా. తరువాత మనోజ్ అయితే, సారీ రోహిణి, నీ బాధని నేను అర్థం చేసుకోలేకపోయాను, సరే రెస్ట్ తీసుకో, నేనే షాప్కి వెళ్తాను అని మనోజ్ అయితే వెళ్తూ ఉంటాడు. అప్పుడే ఇక అడుగుతూ ఉంటుంది ప్రభావతి, అదేంట్రా రోహిణి కూడా వస్తుందని అన్నావు కదా, మరి రోహిణి రాలేదా? ఈరోజు ఏదో కస్టమర్లు వస్తారు, ఇద్దరు ఉండాలని చెప్పావు కదా అని ప్రభావతి అడుగుతూ ఉంటుంది. రోహిణికి బాగా తలనొప్పిగా ఉందంటమ్మా, తను తర్వాత వస్తానని చెప్పింది, అందుకే ఇబ్బంది పెట్టడం ఎందుకులేని నేనే వెళ్తున్నాను అని అంటూ ఉంటాడు మనోజ్ అయితే. అదేంట్రా బిజినెస్ అంటే నీకన్నా ముందే ఉండి అన్ని పనులు చూసుకుని రోహిణి ఈరోజేంటి అలా మాట్లాడింది అని అనుకుంటూ ఉంటుంది ప్రభావతి. అప్పుడే మనోజ్ అయితే, అదే నాకు అర్థం కాలేదమ్మా, సరేలే నేను వెళ్తాను, తనకి తలనొప్పి ఉందేమో అందుకే అలా అంది అని మనోజ్ అయితే వెళ్తాడు. ఇక ప్రభావతి రోహిణి దగ్గరికి వెళ్తుంది. రోహిణి దగ్గరికి వెళ్ళేసరికి రోహిణి చింటూ దగ్గర కూర్చొని ఉంటుంది. అప్పుడే ఇక రోహిణిని చూసి, ఏంటి రోహిణి, ఎందుకు నువ్వు షాప్కు వెళ్ళలేదు అని అడుగుతూ ఉంటుంది. అది అత్తయ్య, తలనొప్పిగా ఉంది అందుకే వెళ్ళలేదు అని రోహిణి అయితే చెప్తుంది. మరి తలనొప్పిగా ఉందని రెస్ట్ తీసుకోకుండా వీడి దగ్గర ఏం చేస్తున్నావు నువ్వు? అయినా వీళ్ళని బయటికి పంపించడానికి ఏదో ఒకటి ఐడియా చెప్పమన్నాను కదా, మరి ఏమన్నా ప్లాన్ చేసావా? వీళ్ళని చూస్తుంటేనే నాకు కంపరంగా ఉంది, అసలు వీళ్ళు ఇంట్లో తిరుగుతుంటే నాకు చాలా చిరాగ్గా ఉంది. ఇన్ని రోజులు నేను మీనానే అనుకున్నాను, మీనా కాకుండా వీళ్ళు కూడా దాపరిస్తున్నారు.
ఇలాగే ప్రతిసారి కూడా కష్టం వచ్చింది, హాస్పిటల్లో ఉన్నారు, ఇలాగా చావు బతుకుల మధ్య ఉన్నారు అంటూ ఇంటికి వీళ్ళని తీసుకువచ్చి ఇంట్లోనే శాశ్వతంగా ఉంచేలా ఉంది ఆ మీనా. ఆ మీనాకి అస్సలు కూడా బుద్ధి లేదు. ఈ దారిని పోయే దరిద్రాన్ని తీసుకొచ్చి మన నెత్తిన పెట్టింది అని అంటూ తిట్టుకుంటూ ఉంటుంది ప్రభావతి అయితే. తను మానవత్వంతో మంచితనంతో ఒకరికి సహాయం చేయాలనుకుంది అత్తయ్య, అది ఎలా తప్పవుతుంది? రేపు మనకు కూడా ఇలాంటి పరిస్థితే వస్తే అప్పుడు మనకి ఎవరూ సహాయం చేయకపోతే అప్పుడు అనిపిస్తుంది అని అంటూ ఉంటుంది రోహిణి. ఏంటమ్మా రోహిణి అలా మాట్లాడుతున్నావేంటి? వీళ్ళ మీద ఎందుకు అంత ప్రత్యేకమైన శ్రద్ధ చూపిస్తున్నావు నువ్వు అని ప్రభావతి అడుగుతూ ఉంటుంది. శ్రద్ధేముంది అత్తయ్య, చిన్నపిల్లాడు కదా, ఎవరూ లేని వాళ్ళు, మనం అలాగే ఎందుకు తెలిసి ఉండి వదిలేస్తాను చెప్పండి అని అంటూ ఉంటుంది రోహిణి అయితే. ఇక రోహిణి అలా అన్న తర్వాత ఇక ప్రభావతి అయితే నీకేమన్నా పిచ్చి పట్టిందా ఏంటి ఇలా మాట్లాడుతున్నావు అంటూ తిట్టుకుంటూ వెళ్ళిపోతుంది. సరేలే వచ్చి టిఫిన్ చేసి ట్యాబ్లెట్ వేసుకో అని అనగానే సరే అత్తయ్య నేను వస్తాను మీరు పదండి అని రోహిణి అంటుంది. ప్రభావతి వెళ్ళిపోయిన తర్వాత ఇక చింటూ అయితే అత్త నాకు దోశ తినాలనుంది, దోశ వేస్తావా అని అడుగుతూ ఉంటాడు. అప్పుడే నువ్వు దోశ తింటావా నాన్న, అయితే నీకోసం దోశ వేస్తాను నేను అని అంటూ ఉంటుంది రోహిణి. అప్పుడే రోహిణి అయితే కిచెన్లోకి వెళ్తుంది. ఇక కిచెన్లోకి వెళ్ళి ఇక దోశ అయితే వేస్తూ ఉంటుంది. అప్పుడే అది చూసిన మీనా అయితే రోహిణిని అడుగుతూ ఉంటుంది, ఏంటి రోహిణి ఎప్పుడు కిచెన్లోకి కూడా రావు, కనీసం నాకు హెల్త్ బాగోలేదన్నా మీ వరకు మీరు వంట చేసుకోండి అని చెప్పినా సరే కనీసం టీ కూడా పెట్టుకోవు, అలాంటిది ఈరోజేంటి దోశలు వేస్తున్నావు అని అడుగుతూ ఉంటుంది మీనా అయితే. అప్పుడు ఇక ప్రభావతి వాళ్ళ మాటలు వింటూ ఉంటుంది. ఏం లేదు మీనా, చింటూ దోశ కావాలని అడిగాడు, అందుకని దోశ వేస్తున్నాను, వాడికి ఇష్టమైన పెడితే కొంచెం బలం వస్తుంది కదా, తింటాడు, ఇడ్లీ అయ్యి సరిగ్గా తినడు అని అంటూ ఉంటుంది రోహిణి. అప్పుడే ఇక రోహిణి మాటలు విని, రోహిణి నువ్వేదో చింటూని కన్న తల్లిలాగా మాట్లాడుతున్నావు, చింటూని చిన్నప్పటి నుంచి పెంచిన దానిలాగా, అలాగే చింటూ ఇష్టాలు అయిష్టాలు తెలిసిన దానిలా మాట్లాడుతున్నావు అని అంటూ ఉంటుంది మీనా. ఇక ఆ మాట విని ఒక్కసారే రోహిణి షాక్ అయిపోతూ ఉంటుంది. అదేంటి మీనా అలా అంటున్నావు, చింటూ నోరు తెరిచి ఇది కావాలని వాళ్ళ నానమ్మని అడుగుతున్నాడు, అందుకని నేను కూడా విని సరేలే పిల్లాడు నోరు తెరిచి అడిగాడు కదా, అందరికీ నువ్వు టిఫిన్ పెట్టే కంగారులో ఉంటావు కదా అని నిన్ను ఇబ్బంది పెట్టడం ఎందుకులేని నేనే వేస్తున్నాను, నువ్వు ఎక్కడికో ఆలోచించావే అని అంటూ ఉంటుంది రోహిణి.
అబ్బే నేను ఏ ఉద్దేశంతో అన్నానంటే ఒక తల్లి ఒక కొడుకుని చూసుకున్నట్టు చూసుకుంటున్నావు, నిజంగా నీలో కూడా ఇంత మంచితనం ఉందంటే నేను నమ్మలేకపోతున్నాను అని అంటూ ఉంటుంది మీనా అయితే. అప్పుడే నువ్వు కూడా చాలా ఎంత తెలిసిన వాళ్ళైతే వాళ్ళకి నువ్వు ఇంత హెల్ప్ చేస్తావు, నిజంగా నీలో చాలా మానవత్వం ఉంది అని అంటూ మీనాని కూడా పొగుడుతూ ఉంటుంది రోహిణి. తర్వాత ఇక ప్రభావతి రోహిణి ఏంటి ఇలా ప్రవర్తిస్తుంది అని అనుకుంటూ ఉంటుంది. ఇంతలో ఇక శృతి వాళ్ళమ్మ శోభ అయితే వస్తుంది. ఇక శోభ రావడంతో అప్పుడే ప్రభావతి అయితే రండి వదిన గారు రండి అని అంటూ ఉంటుంది. ప్రభావతి అయితే నన్ను క్షమించండి వదిన గారు, ఆ రోజు నేను సోఫా పంపించిన గురించి తిరిగి మీ ఇంట్లో చాలా పెద్ద గొడవైందంట కదా అని అంటూ ఉంటుంది శోభ అయితే. అప్పుడే ఇక అది విని అయ్యో పెద్ద గొడవేం కాలేదే అని అంటూ ఉంటుంది ప్రభావతి. శృతి నాకు మొత్తం చెప్పింది అని అనగానే అప్పుడే ఇక ప్రభావతి అయితే మౌనంగా ఉంటుంది. అంతా కూడా బాలుగాడి వల్లే కదా వచ్చింది, మరి మీరెందుకు మాకు క్షమాపణ చెప్పడం అని అంటూ ఉంటుంది ప్రభావతి. ఇంతలో మీనా అయితే వస్తుంది. బాలు అన్న అలా ప్రవర్తించకూడదు కదా అని అంటూ ఉంటుంది శోభ. మరి మీ ప్రవర్తన ఎలా ఉంది? మీరు కూడా కనీసం మావయ్య గారికి అత్తయ్య గారికి శృతికి రవి కన్నా చెప్పి సోఫా పంపించారా? మీ అంతట మీరు సోఫా పంపించేశారు, మరి దాన్నేమంటారు? మా ఆయన చేసింది తప్పే నేను ఒప్పుకుంటాను, మరి మీరు చేసిన తప్పేంటి అని మీనా అడుగుతూ ఉంటుంది. ఏంటే అలా మాట్లాడుతున్నావేంటి? ఇంటికి వచ్చిన వాళ్ళతో అలాగేనా మాట్లాడేది అని అంటూ తిడుతూ ఉంటుంది మీనాని. ఇంటికి వచ్చిన వాళ్ళని ఎలా మర్యాద చెయ్యాలో మిమ్మల్ని చూసే నేర్చుకోవాలండి. అయినా ఇంట్లో విషయాలు పుట్టింట్లోకి చేరవేస్తున్నానని ఆ రోజు నన్ను ఇష్టం వచ్చినట్టు తిట్టారే, మరి ఈరోజు మీ కోటీశ్వరాలు కోడలు మీ చిన్న కోడలు శృతి మరి మన ఇంట్లో విషయాలను వాళ్ళ పుట్టింట్లో చెప్పింది, మరి దాన్నేమంటారు? ఆ రోజు రోహిణి మీరు ఇద్దరూ కూడా నన్ను ఇష్టం వచ్చినట్లు మాట్లాడారు కదా, అంటే మీ కోటీశ్వరాలు కోడలు ఏం చేసినా మీకు అది మీ కోడలు కోటీశ్వరాలు కదా, ఏదైనా చెందుద్ది, తను ఏదైనా అనొచ్చు అని అనే కదా మీ రూలు అని అంటూ ప్రభావతిని నిలదీస్తూ ఉంటుంది. సరిగ్గా అడిగావమ్మా అని అంటూ ఉంటాడు సత్యం. మీరు కూడా ఏంటండి అని అనగానే మరి ఆ రోజు మీనాని వాళ్ళ అమ్మ ముందు అంతలా అవమానించావే, ఇంట్లో విషయాలన్నీ పుట్టింట్లో చేరవేస్తున్నావా అని, మరి మన ఇంట్లో జరిగిన గొడవని ఎందుకు వెళ్ళి వాళ్ళ పుట్టింట్లో శృతి చెప్పింది, అది కూడా తప్పే కదా అని అంటూ ఉంటాడు సత్యం. అప్పుడే శృతి అయితే వస్తుంది. మా మమ్మీ వల్లే గొడవ జరిగింది కాబట్టి నేను చెప్పాను అని అంటూ ఉంటే మరి మీ రోహిణి పుస్తెల తాడు తాకట్టు పెట్టిన విషయం కూడా చెప్పావా శృతి అని అడుగుతూ ఉంటుంది మీనా. ఆ చెప్పాను మీనా అని అనగానే, మరి ఇంట్లో విషయాలన్నీ పూసగుచ్చినట్టు మీ మమ్మీకి చెప్పినప్పుడు ఆ రోజు నువ్వు కూడా ఉన్నావు కదా, మా అమ్మ వచ్చినప్పుడు అత్తయ్య ఏమన్నారు? ఇంట్లో విషయాలు పుట్టింట్లో చేరవేస్తున్నావని నన్ను తిట్టారు కదా, అంటే ఇప్పుడు అత్తయ్య ఏమీ మాట్లాడలేకపోతున్నారేంటా అని నేను ప్రశ్నించాను అంతే అని అంటూ ఉంటుంది మీనా. అప్పుడే ఇక ప్రభావతి అయితే, ఏంటే ఎక్కువ మాట్లాడుతున్నావు, నీ హద్దుల్లో నువ్వుండు అని అంటూ ఉంటుంది ప్రభావతి. అది నీకు కూడా వర్తిస్తుంది ప్రభా, కోడలిద్దరు ముగ్గురిని కూడా సమానంగా చూడు, అప్పుడే నీకు గౌరవం అని అంటూ ఉంటాడు సత్యం కూడా. ఇంతలో శోభ అయితే, నేను వెళ్ళొస్తాను వదినా అని అంటూ ఉంటుంది. అయ్యో కాఫీ అన్నా తాగలేదు అని అంటూ ఉంటే, మీరు ఇలా గొడవలు పడుతుంటే అసలు చూడ్డానికే నాకు ఏదోలా అనిపిస్తుంది, ఇది ఇల్లులాగా లేదు, ఏదో మార్కెట్లో సంతలో దెబ్బలాడుకున్నట్టు ఉంది అంటూ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇంటికి వచ్చిన అతిథిని గౌరవించకుండా అవమానించి పంపించావు కదే అని అంటూ తిడుతూ ఉంటుంది ప్రభావతి. ఇంటికి అతిథి వస్తే ఎలా గౌరవించాలో మరి నువ్వే నేర్పించాలి మీనాకి అని అంటూ ఉంటాడు సత్యం. మీ అందరికీ కూడా అసలు ఈ మధ్య నేనంటేనే పడడం లేదు అని తిట్టుకుంటూ ప్రభావతి లోపలికైతే వెళ్ళిపోతుంది. తర్వాత ఇక సుగుణమ్మ అయితే టిఫిన్ చేస్తూ ఉంటుంది. అడ్డమైన వాళ్ళందరికీ మాత్రం మర్యాదలు జరుగుతున్నాయి, ఇంటికి వచ్చిన వియ్యపురాలకు మాత్రం మర్యాద లేదు, మా ఇంట్లో తేరగా పడి తినటానికి సిగ్గు లేకుండా ఉన్నారు అని సుగుణమ్మని చూసి తిడుతూ ఉంటుంది ప్రభావతి అయితే. అప్పుడే ఇక సుగుణమ్మ తింటా తింటా టిఫిన్ మధ్యలో నుంచే వదిలేసి అక్కడి నుంచి అయితే వెళ్ళిపోతుంది. అలా తినేవాళ్ళని అవమానించి వాళ్ళు తినకుండా వెళ్ళిపోయేలా చేస్తే ఎంత పాపమో తెలుసా? ఆవిడ తిండికి గతిలేక మన ఇంటికి రాలేదు, ఏదో మనం సహాయం చేద్దామంటే మేము బలవంతంగా తీసుకొస్తేనే వచ్చింది. ఆవిడ మంచిది కాబట్టి మీరు ఎన్ని మాటలు అన్నా తను అలా క్షమించి వదిలేస్తుంది అని అంటూ మీనా అయితే అంటుంది. అది నన్ను క్షమించేదేంటే, అసలు నిన్ను అనాలి ముందు అని అంటూ ప్రభావతి అయితే తిట్టుకుంటూ ఉంటుంది మీనాని. తరువాత సుగుణమ్మ ఏడుస్తూ రోహిణి దగ్గరికి అయితే వెళ్తుంది. అలా వెళ్ళిన తరువాత సుగుణమ్మ ఏడవడం చూసి, ఏంటమ్మా రోహిణి, నీ జీవితం పెళ్ళైన తర్వాత ఎంతో సంతోషంగా ఉంటుందని నేను అనుకున్నాను, కానీ నువ్వు ఇలాంటి ఇంట్లోకి కోడలుగా వస్తావని అస్సలు కూడా నేను ఊహించలేదు అని సుగుణమ్మ అయితే రోహిణితో మాట్లాడుతూ ఉంటుంది. అప్పుడే ఇక ప్రభావతి అయితే రోహిణి తలనొప్పి ఎలా ఉందో అడగడానికి అక్కడికైతే వస్తుంది. సుగుణమ్మ ఏడుస్తూ రోహిణితో మాట్లాడడం విని అక్కడే ఆగిపోయి చూస్తూ ఉంటుంది.
అప్పుడే ఇక రోహిణితో సుగుణమ్మ అయితే, ఏంటమ్మా ఇది, ప్రేమించానన్నావు, పెళ్లి చేసుకుంటానమ్మా, ఆ పెళ్లికి నువ్వు రావద్దు, నేను కోటీశ్వరాలని అబద్ధం చెప్పాను, నువ్వు వస్తే మళ్ళీ ఈ నా పెళ్లి జరగదు, నేను మనోజ్ని ప్రేమించాను అని అన్నావు, సరే అని నీ జీవితం బాగుంటమే కావాలని చెప్పి నేనేమో నీ పెళ్ళికి కూడా రాలేదు, కానీ ఇక్కడికి వచ్చాక ఇలాంటి అత్తగారితో ఇలాంటి ఇంట్లో నువ్వు ఎలా ఉంటున్నావా అని అనిపిస్తుంది. డబ్బుకి విలువనిచ్చే ఆ మనిషి రేపటి రోజున నువ్వు నా కూతురువని, నువ్వు కోటీశ్వరాలవి కాదని తెలిస్తే అసలు తను నిన్ను బ్రతకనిస్తుందా అని సుగుణమ్మ అయితే అంటుంది. ఇక ఆ మాట విని ఒక్కసారి ప్రభావతి షాక్ అయిపోతూ ఉంటుంది. మీనాని కనీసం మనిషిగా కూడా చూడడం లేదు, డబ్బు లేని వాళ్ళంటే ఆవిడకి అసలు లెక్కే లేదు, కనీసం మానవత్వం లేని మనిషిలాగా ప్రవర్తిస్తుంది. ఇంకా మీనానే నయ్యం, మనం ఎవరో కూడా తెలియకుండానే మనకింత సహాయం చేస్తుంది, కనీసం ఆ మానవత్వంలో కూడా లేదు ఆ మనిషికి అని అంటూ ప్రభావతిని తిడుతూ ఉంటుంది. రేపటి రోజున నువ్వు కోటీశ్వరాలు కాదని నా కూతురువని నిజాలు తెలిస్తే అప్పుడు నీ పరిస్థితి ఏంటో నాకు అర్థం కావడం లేదు. నిన్నింట్లో నుంచి బయటికి గెంటేసి తను తన కొడుక్కి మరొక సంబంధం చేసినా చేసేస్తుంది అని అంటూ ఉంటుంది సుగుణమ్మ. అప్పుడే కాదు విని ప్రభావతి రోహిణి అని గట్టిగా అరుస్తుంది. ఇక రోహిణిని చూసి సుగుణమ్మ రోహిణి ఇద్దరూ కూడా షాక్ అయిపోతూ ఉంటారు. ఎంత మోసం చేశావే, ఎంత నన్ను మోసం చేసి దగా చేశావు, రావే నువ్వు బయటికి అంటూ జుట్టు పట్టుకొని రోహిణిని బయటికి ఈడ్చుకొని వస్తుంది ప్రభావతి. ఇక జుట్టు పట్టుకొని ప్రభావతి రోహిణిని అలా ఈడ్చుకొని వచ్చేసరికి అది చూసి ఒక్కసారే షాక్ అయిపోతూ ఉంటాడు సత్యమైతే. ప్రభా, నీకేమన్నా పిచ్చి పట్టిందా, ఎందుకు నువ్వు ఇలా చేస్తున్నావు అని అడుగుతూ ఉంటే అప్పుడే పిచ్చి కాదండి, ఇది అందరినీ కూడా వెర్రి వాళ్ళని చేసింది, నిజంగానే ఇది నన్ను పిచ్చిదాన్ని చేసి ఆడించింది అని అంటూ తిట్టుకుంటూ ఉంటుంది ప్రభావతి. ఏం జరిగింది ప్రభా, ఎందుకు రోహిణిని నువ్వు అలా అంటున్నావు అని సత్యం అంటాడు. ఇక అందరూ కూడా వస్తారు. ఏమైందత్తయ్య, ఎందుకు రోహిణిని కొడుతున్నారు అని మీనా అడుగుతూ ఉంటుంది. అప్పుడే మనోజ్ కూడా ఇంటికి వస్తాడు. ఏమైందమ్మా, ఎందుకు రోహిణిని కొడుతున్నావని అడుగుతూ ఉంటాడు. ఇది మనల్ని మోసం చేసిందిరా, ఇది కోటీశ్వరాలు కాదు, ఇదిగో వీళ్ళ గురించి ఎంత శ్రద్ధగా మనకి ఎంత శ్రద్ధగా ఇది పట్టించుకుంటుందంటే అని అందరికీ కూడా దీని మీద అనుమానం వచ్చింది. ఇది ఇంత శ్రద్ధగా వీళ్ళని పట్టించుకోవడానికి కారణం ఏంటో తెలుసా?
వీళ్ళ కూతురు దుబాయ్లో ఉందని ఈవిడ గారు చెప్పింది కదా, ఈవిడ కూతురు ఎవరో కాదో ఈ రోహిణియే అని అంటూ నిజాన్ని బయట పెడుతుంది ప్రభావతి. అది విని ఒక్కసారి షాక్ అయిపోతూ ఉంటారు అందరూ కూడా. అప్పుడే ఇక బాలు అయితే అందుకేనా అసలు చింటూని చూడంగానే ఈవిడ ఎమోషనల్ అయిపోయింది, వాళ్ళని ఇంటికి తీసుకువచ్చినప్పుడు తెగ కంగారు పడిపోయింది అని అంటూ చెప్తూ ఉంటాడు బాలు అయితే. ఏంటి రోహిణి ఇదంతా, నువ్వు కోటీశ్వరాలవి కాదా, నువ్వు ఈవిడ కూతురువా అని అనగానే అప్పుడే ఇక రోహిణి అయితే అవును అని సమాధానం చెప్తుంది. అత్తయ్య ఇంటికి కోటీశ్వరాలే కోడలు అవ్వాలని అంటూ ఉండడంతో నిన్ను ప్రేమించిన నేను నిన్ను దూరం చేసుకోలేక అలాగా అబద్ధం చెప్పాల్సి వచ్చింది మనోజ్ అని అంటూ ఉంటుంది రోహిణి. అప్పుడే ఇక రోహిణిని చంప పగలగొడుతుంది ప్రభావతి. నన్నే ఇంత మోసం చేస్తావంటే నువ్వు అని అంటూ నిలదీస్తుంది. అప్పుడే బాలు అయితే నాన్నోయ్ అయితే వీడికి షాప్ పెట్టుకోవడానికి వచ్చిన ఆ డబ్బులు వీళ్ళ నాన్న ఇచ్చాడని చెప్పింది అబద్ధమే నాన్న, మరి వీడికి అంత డబ్బు ఎక్కడి నుంచి వచ్చిందో అడుగు నాన్న అని అంటూ బాలు అయితే అంటాడు. అప్పుడే ఇక అది విని సత్యమైతే అవునరా, రోహిణి కోటేశ్వరరాలు కాదు, తనకి తండ్రి కూడా లేడు, మరి వాళ్ళ నాన్న పంపించాడని మీ దగ్గరికి 25 లక్షలు వచ్చాయని అకౌంట్లోకి చెప్పారు, ఎక్కడి ఆ డబ్బు చెప్తావా లేదా, నువ్వు కూడా మమ్మల్ని మోసం చేయాలని చూస్తున్నావా అని సత్యం నిలదీసేసరికి నన్ను క్షమించు నాన్న, ఆ డబ్బులు నా దగ్గర నుంచి కొట్టేసిన కల్పన కెనడా నుంచి వచ్చినప్పుడు మేమిద్దరం కూడా తనని అరెస్టు చేయించి ఆ డబ్బులు వడ్డీతో సహా వసూళ్లు చేయించాము. తను మాకు 45 లక్షలు ఇచ్చింది. మన జీవితం బాగుండాలంటే ఈ డబ్బులు వచ్చినట్టు మీకు చెప్పొద్దని వాళ్ళ నాన్న పంపించినట్టే చెప్దామని రోహిణి నాకు సలహా ఇచ్చింది. రోహిణి ఇచ్చిన సలహా ప్రకారమే నేను ఇలా చేశాను అని నిజాన్ని బయట పెడతాడు మనోజ్ అయితే. అప్పుడే సత్యం మనోజ్ చంప పగలగొడతాడు. ఇక మనోజ్ చంప పగలగొట్టి నీ భార్య చెప్పిందని మళ్ళీ నువ్వు నన్ను మోసం చేస్తావురా అంటే ఆ డబ్బు వచ్చిందంటే ఎక్కడ మీ అన్నయ్య మీ తమ్ముళ్ళిద్దరూ కూడా వాటాలు అడుగుతారని మీరు మీరు స్వార్థానికి ఆ డబ్బుని వాడుకొని వీళ్ళని ఇంట్లో మీ అమ్మ దృష్టిలో చెడ్డవాళ్ళని చేశారు, అసలు మీరు మనుషులేనా అని సత్యమైతే అంటూ ఉంటాడు. ప్రభ వీళ్ళిద్దరినీ కూడా బయటికి గెంటై అని అంటూ ఉంటాడు సత్యం. నన్ను క్షమించు నాన్న, నన్ను క్షమించు, నేను ఇప్పుడు ఇంట్లో నుంచి బయటికి వెళ్ళలేను అని అంటూ మనోజ్ అయితే సత్యం కాళ్ళైతే పట్టుకుంటాడు. అప్పుడే ఇక ప్రభావతి అయితే నా కొడుకు ఎందుకండి ఇంట్లో నుంచి వెళ్ళాలి, అబద్ధాలు చెప్పి నా కొడుకు చేత ఇలాంటి మోసాలు చేయించిన ఇది బయటికి వెళ్ళాలి అని అంటూ రోహిణిని జుట్టు పట్టుకొని బయటికి గెంటేస్తుంది.
ప్రభావతి అయితే. చూసారుగా ఫ్రెండ్స్, రాబోయే కథలో ఖచ్చితంగా ఇలాగే జరగబోతుంది. మరి ఇలాగే జరిగి రోహిణి బండారం బయటపడాలని అనుకునే వాళ్ళు వీడియోని తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆలని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.